నమస్కారం. రాజమహేంద్రవరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా మెగా జాబ్ మేళా, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం బిగ్గెస్ట్ జాబ్ మేళా పెట్టనున్నాము. నిరుద్యోగ యువత అందరికీ కూడా శుభవార్త. ఎందుచేతనంటే రేపు ఉదయము అంటే 28వ తారీఖు ఉదయం 9 గంటలకి రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్స్కి 150 కంపెనీలు, రైట్ ఫ్రమ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దగ్గర నుంచి, బ్యాంక్స్ దగ్గర నుంచి, ఇట్లాగా ఎంఎన్సి కంపెనీస్ దగ్గర నుంచి, హెటిరో, కిమ్స్, ఇట్లాగా మొత్తము నేషనల్ వైడ్ ఉన్న కంపెనీస్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా రేపు ఉదయం 9 గంటలకి మార్గాని ఎస్టేట్స్కి రానున్నారు. రాజమహేంద్రవరం యూత్ అందరూ కూడా రైట్ ఫ్రమ్ 10th class complete చేసేసిన తర్వాత ఫర్దర్ స్టడీస్ చేయలేని వాళ్ళ దగ్గర నుంచి స్కిల్డ్, అన్స్కిల్డ్, అక్కడి నుంచి పీజీ కోర్సెస్ కంప్లీట్ చేసిన వాళ్ళ దాకా వాళ్ళకున్న డిగ్రీ బట్టి, వాళ్ళకున్న ప్రతిభ బట్టి రేపు ఉదయము మార్గాని ఎస్టేట్స్లో జరగబోతూ ఉంది. రాజమహేంద్రవరం యువత అందరికీ కూడా శుభవార్తగా ఇవాళ అభివర్ణిస్తూ రేపు అందరూ కూడా రండి. ఎందుచేతనంటే 5,000 ఉద్యోగాలు అని అంటే చిన్న అంశం కాదు, 150 కంపెనీస్ రావడం అని అంటే కూడా చిన్న అంశం కాదు. దీంతో పాటు లోకల్గా ఉన్న ఎవరైతే స్టోర్స్ కానీ లేకపోతే లోకల్గా ఉన్న ఎవరైనా కానీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. ఈ మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణము సుమారుగా 4 ఎకరాలు కేవలం ఈ జాబ్ మేళాకి ఉపయోగిస్తూ ఉన్నాం. సో నేను రేపు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కనీస పక్షాన 7-8 వేల మంది యువత వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో అదే రకంగా మీడియా ద్వారాగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది కొంత ప్రచారము పూర్తి స్థాయిగా మీ ద్వారా పంపించాలని మరి కోరుకుంటూ, ఇది ఒక్కటే కాకుండా రేపు భవిష్యత్తులో కూడా దేవుడి దయతో, ప్రజల యొక్క దీవెనలతో రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను రాజమహేంద్రవరం ఎమ్మెల్యే అయితే నేను చేయబోయే కార్యక్రమాలు first and foremost IT park ఒకటి బొమ్మూరు కానుకుని కలెక్టరేట్ కానుకుని 2 ఎకరాలు ఆల్రెడీ మేము కేటాయించాము. సో అందులో ఒక మార్కీ బిల్డింగ్ ఒక 100 కోట్ల రూపాయలతో ఒక అద్భుతమైన భవంతి కూడా తీసుకురావాలని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపించడం జరిగింది. సానుకూలంగా అశ్విని వైష్ణవ్ గారు, అదేవిధంగా రాజీవ్ చంద్రశేఖర్ గారు, వీళ్ళిద్దరూ కూడా క్యాబినెట్ మినిస్టర్, ఇంకొకరు ఎంఓఎస్, వారిని కూడా సంప్రదించాము. వారు కూడా సానుకూలంగా స్పందించారు. బహుశా ఈ ఎలక్షన్కి వెళ్ళే లోపలనే ఆ శాంక్షన్ ఆర్డర్ కూడా తీసుకుని వస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది కాకుండా రెండో అంశము, ఇప్పుడు దాకా రాజమహేంద్రవరానికి పూర్తి స్థాయిగా ఎంటర్టైన్మెంట్కి కొదవలేదు. ఆ తరహాలో రాజమహేంద్రవరం ప్రజలకు అందరికీ కూడా పార్క్స్ అయితే కానివ్వండి, స్ట్రీట్స్ అయితే కానివ్వండి, అమ్యూజ్మెంట్ పార్క్స్ అయితే కానివ్వండి, ఈటబుల్స్ అయితే కానివ్వండి, రాజమహేంద్రవరం ప్రజలకి ఎన్నో అందించాము ఈ 2 సంవత్సరాల్లో. రేపు నేను చేయబోయేది ఉద్యోగ కల్పన. రాజమహేంద్రవరంలో ఎంతమంది అయితే నిరుద్యోగులు ఉంటారో, స్కిల్డ్, అన్స్కిల్డ్ వీళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం తీసుకోబోతున్నాం. ఎందుచేతనంటే ఏదో ఒక ఉద్యోగాలకే కేవలము అందరూ వెయిట్ చేయకుండా ఎవరైతే ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళని ఆంటర్ప్రైనర్స్గా కూడా తయారు చేస్తాం. ఒక ఇన్క్యుబేషన్ సెంటర్ని తీసుకొని వస్తాం, స్కిల్ సెంటర్స్ తీసుకొని వస్తాం. ఆ నిరుద్యోగ యువత ఎవరైతే డిగ్రీ లేకపోతే పీజీ చదువుకుని ఉన్నారో వాళ్ళకి ఏదైతే ఉన్న టాలెంట్ని బేస్ చేసుకుని వాళ్ళతో అనేక మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తాం. ఆ స్టార్టప్స్ ద్వారా వాళ్ళకి బ్యాంక్ లోన్ అవకాశం కూడా కల్పిస్తాం వితౌట్ ఎనీ కొలెటరల్ సెక్యూరిటీ. ఆ అంశాలపైన కూడా దృష్టి పెట్టి, ఎందుకంటే వాళ్ళు డిగ్రీ పట్టా ఉంటుంది కాబట్టి అదే వాళ్ళకి ప్రైమరీ సెక్యూరిటీ అవుతుంది. దాని బేసిస్లో స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తూ ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కానీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఇన్క్యుబేషన్ సెంటర్స్ కానీ ఇలాంటి ఐడెంటిఫై చేసి టాలెంట్ బయటికి తీసి వాళ్ళ చేత రెవెన్యూ జనరేషన్ చేసే కార్యక్రమం. అంటే వాళ్ళంటూ ఆంటర్ప్రైనర్స్ అయితే ఒక్కొక్క ఆంటర్ప్రైనర్ కూడా ఒక 10 ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఆ రకంగా తయారు చేయబోతున్నాం రేపు. ఇది ఒక విజన్, ఒక ఐడియాని ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పుడు దాకా రాజమహేంద్రవరంలో ఒక ఐడియా, ఒక విజన్తో కంబాల చెరువు పార్క్ చేసాం.
అదేవిధంగా హ్యాపీ స్ట్రీట్ చేసాం. వై జంక్షన్ దగ్గర నుంచి అటు లాలా చెరువు దాకా స్మార్ట్ స్మార్ట్ రోడ్స్ చేసాం. అదేవిధంగా పుష్కర్ ప్లాజా చేసాం. దాన్వాయిపేట పార్క్ అద్భుతంగా తయారవుతూ ఉంది. గ్లో గార్డెన్ అద్భుతంగా తయారవుతూ ఉంది. ఇప్పుడు పుష్కర్ ఘాట్ కానుకుని ఆల్రెడీ పుష్కర్ ప్లాజా చేసాము. అదేవిధంగా చిత్రాంగి ప్యాలెస్ కానుకుని రైల్వే ల్యాండ్ కూడా తీసుకున్నాము. దాంట్లో కూడా ఒక అద్భుతమైన యోగా పార్క్ తయారవుతూ ఉంది. రాజమహేంద్రవరానికి అసలు ఎంటర్టైన్మెంట్కి మాతో పోటీ పడలేరు. నేను ఇవాళ ఛాలెంజ్ కూడా చేస్తున్నా. ఈ 2 సంవత్సరాల్లో మనం చేసిన డెవలప్మెంట్ రాజమండ్రిలో, నేను ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, యావత్ భారతదేశంలో రాజమండ్రి సెగ్మెంట్ సైజుకున్న సిటీని చూపించండి. ఈ 2 సంవత్సరాల్లో రాజమండ్రిలో జరిగిన డెవలప్మెంట్ భారతదేశంలో ఎక్కడైనా కానివ్వండి, ఈ సైజ్ నాకు తెలిసి, correct me if I'm wrong, ఎందుకంటే నేను చాలా సిటీస్ని కంపేర్ చేస్తూ ఉన్నా.